Welcome to Maharshi Bhakti channel. Hindu ధర్మం, హిందూ పండుగల గురించి విలువైన సమాచారం అందిస్తున్న మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులు, బంధువులు వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఫార్వర్డ్ చేయండి. వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునే మహిళలు కొన్ని పనులు తప్పకుండా చేయాలి, కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. varalakshmi vratham రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. ఈ రోజున కుదరకపోతే ఈ మాసంలోని ఇతర శుక్రవారాలు ఎప్పుడైనా వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవికి పూజ చేసుకునే ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో ముత్తైదువులంతా చేసుకుంటారు. ఈ వ్రతం చేయడం వల్ల ఆస్తి, ఐశ్వర్యం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. varalakshmi vratham జరుపుకునే వారు కొన్ని పనులు తప్పకుండా చేయాలి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలు రాసుకోవాలి. పూజ జరిగే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటుకోవాలి. ఇంటిని మామిడాకుల తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం. సాధారణంగా మన దేవుడి గుడి కూడా ఈశాన్యంలోనే ఉంటుంది. అందువల్ల మీ ఇంట్లో ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గుబొట్లు పెట్టిన పీటని ఉంచాలి. దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశపు చెంబుకు పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. పసుపు ముద్దతో అమ్మవారి ముఖాన్ని తీర్చిదిద్దితే మంచిది. కొబ్బరికాయతో పాటుగా కలశంపై మామిడి ఆకులను ఉంచాలి. అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించిన తర్వాత తోరగ్రంథి పూజ చేసుకోవాలి. అందుకోసం 3 లేదా 5 తోరాలను సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోర పూజలను ఒక్కొక్క మంత్రం చదువుతూ ఒక్కొక్క ముడి చొప్పున 9 ముడులు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి. ఆవు నెయ్యి అంటే అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తారు. అందుకే పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగించండి, చాలా మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం గాని పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులు అవుతారు. వీటితో పాటుగా మన శక్తి కొలది స్వీట్స్ అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయ, అరటిపండు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. అందుకే ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించవచ్చు. వరలక్ష్మి పూజలు అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధార స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు ప్రసన్నులవుతారని పెద్దలు చెప్తున్నారు. నిష్టగా అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఒక ముత్తైదుని అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వాలి. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును సాగనంపిన తర్వాతనే భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత ఎక్కువ మంది ముత్తైదులను పిలిచి తాంబూలాలను ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన వెంటనే ఉద్వాసన చెప్పకూడదు. అలా చెప్తే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్టు అవుతుంది. కలశానికి రెండు వైపులా ఏనుగు బొమ్మలు పెడితే మంచిది. ఏనుగు బొమ్మలు లేకపోతే ఏనుగు రూపంలో పసుపు ముద్దలు లేదంటే పసుపు కొమ్మలు గానీ అమ్మవారి ముందు నిలపాలి. varalakshmi vratham రోజు ఉపవాసం ఉండాలని, జాగరణ చేయాలని నియమం ఏమీ లేదు. కానీ పూజ అయిపోయేదాకా ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండాలి అనుకుంటే వాళ్ళు ఒక పూట పండ్లు లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహారాలను పొరపాటున కూడా తీసుకోకూడదు. ఆ రోజు సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. నిష్టగా అమ్మని పూజించాలి. ఇలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ varalakshmi vratham చేయడం వల్ల ఎలాంటి అమంగళం జరగదని, అమ్మ దీవెనలతో అంతా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. శ్రావణ శుక్రవారం రోజున varalakshmi vratham చేసేవారు ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉండాలి. ముఖ్యంగా అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు.
ఇతరులను తిట్టడం, తిట్టుకోవడం లాంటివి చేయరాదు. చాలా ప్రశాంత మనసుతో అమ్మను తలుచుకుంటూ పూజలు చేయాలి. ఆ రోజంతా ప్రశాంతంగా ఉండటం మంచిది. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మి. అందుకే మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ శుక్రవారం లాంటి పవిత్రమైన రోజున వ్రతం చేసినా లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసినా, ఈ వ్రతం కథను చదివినా ఎంతో పుణ్యం దక్కుతుందని పెద్దలు చెప్తారు. కొందరు వరలక్ష్మి అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించి ఘనంగా పూజలు చేస్తారు. అంత స్తోమత లేని వారు, వీలు కాని వాళ్ళు కలశం పెట్టి పూజించినా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. varalakshmi vratham రోజున దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మన Maharshi Bhakti Peetam ఛానల్ మనసారా కోరుకుంటోంది. హిందూ ధర్మం, హిందూ పండుగల గురించి విలువైన సమాచారం అందిస్తున్న మన ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులు, బంధువుల వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఫార్వర్డ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.